Welcome to Rajaneethi. ఇటీవల ఒంగోలులో కొంతమంది గంజాయి గాళ్ళని పోలీసులు పట్టుకున్నారు. మొత్తం ఆరుగురు దొరికారు. ఈ ఆరుగురిలో ముగ్గురు నలుగురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఈ ఆరుగురు కుర్రాళ్ళు తాగుడుకు బానిసలు అయిపోయారు. తాగుడు మానేయాలంటే అదేదో తాయెత్తులు కడతారంట. తాయెత్తు కట్టించుకుంటే ఒక ఏడాది పాటు ఇక తాగుడు జోలికి వెళ్ళరు అనేది ఒక నమ్మకం. అలాగే వీళ్ళు తాయెత్తులు కట్టించుకున్నారు. కట్టించుకున్న తర్వాత వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత తాయెత్తులు విప్పదీయించుకోవడానికి వెళ్ళారంట. తాయెత్తులు విప్పదీయించుకొని వెనక్కి వచ్చేటప్పుడు వెనక్కి వచ్చేటప్పుడే మందు బాటిల్స్ కొనేసి మందు తాగటం మొదలుపెట్టారు వీళ్ళు. మందుతో పాటు గంజాయి కూడా తీసుకున్నారు. చీరాల బీచ్కి వెళ్ళారు. అక్కడ ఎంజాయ్ చేశారు. అక్కడ వీళ్ళ మధ్య గొడవ అయింది. గొడవ అయి కొట్టుకున్నారు. ఒంగోలు వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వాళ్ళు కేసులు పెట్టారు. కేసులు పెడితే పోలీసులు పిలిచి విచారించిన సందర్భంగా వీళ్ళు గంజాయి తీసుకున్నట్టు విచారణలో వెల్లడైంది. ఈ వీళ్ళల్లో ఈ కుర్రాళ్ళలో వీళ్ళంతా చదువుకున్న వాళ్ళే. ఒక అతను ఎంబీఏ చదివాడు, ఒక అతనేమో చదువుకుని నిరుద్యోగిగా ఉన్నాడంట, ఒక ఇద్దరు వ్యాపారాలు ఏవో చేసుకుంటున్నారు, ఒకడేమో ట్రాక్టర్ డ్రైవరు, ఇట్లా ఉన్నారు. సో వీళ్ళ మీద కేసులు పెడితే వీళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. ఆరు నెలలు జైలు శిక్ష కూడా పడుతుంది వీళ్ళకి గంజాయి కేసు పెడితే. అందుకే prakasam sp damodar గారు వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించారు. పిలిపించి మీ పిల్లలు ఇట్లా తయారైతే మీరేం చేస్తున్నారని చెప్పి వాళ్ళ క్లాస్ పీకారు. క్లాస్ పీకడంతో పాటుగా వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతారు, వాళ్ళకి భవిష్యత్తు ఉండదు, కాబట్టి వాళ్ళని మీరే దండించండి అని లాఠీలు ఇచ్చారు. లాఠీలు ఇస్తే ఓ ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ అసలు దండించడానికి ముందుకు రాలేదంట. ఇంకో ఇద్దరు ముగ్గురు మాత్రం ఏదో శుతిమెత్తగా కంది కొడితే కందిపోతారు అన్నట్టుగా చిన్న చిన్న దెబ్బలు వేశారంట. చివరికి మా వల్ల కాదు, మేము కొట్టలేము, మీరే ఏదో చేయండి అంటే పోలీసులు గట్టిగా పనిగానిచ్చేశారు. వాళ్ళని బైండ్ ఓవర్ చేసి తల్లిదండ్రులను కూడా హెచ్చరించి పంపించారని ప్రకాశం ఎస్పీ చెప్తా ఉన్నారు. యాక్చువల్గా గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రకాశంలో గంజాయి బాగా విచ్చలవిడిగా వినియోగం పెరిగింది. గతంలో ఒంగోలు పట్టణంలో అయితే చాలా చోట్ల గంజాయి తాగి దాడులకు పాల్పడటం, గొడవలు చేయటం ఇవన్నీ కూడా చాలా అంటే సాధారణ విషయాలుగా అయిపోయినాయి. ఒక టైంలో ఈ గంజాయి గాళ్ళు ఒక సిఐ మీద దాడి చేశారు. నైట్ టైం పెట్రోలింగ్లో ఉన్న సిఐ మీద దాడి చేశారు. సో అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ దాదాపు జీరోకి తీసుకొచ్చారు ఈ వన్ ఇయర్లో. పైగా అక్కడ ఏంటంటే గ్రానైట్ కంప గనులు ఉన్నాయి, మైన్స్, అలాగే చేపల చెరువుల సాగు ఎక్కువ ఉంటుంది. ఈ చేపల చెరువుల్లో గ్రానైట్ గనుల్లో పనిచేసే వాళ్ళు ఒరిస్సా నుంచి ఎక్కువ మంది వస్తారు. ఈ ఒరిస్సా నుంచి వచ్చేవాళ్ళు గంజాయి తీసుకొని వస్తారు. అది బాగా పంపిణీ జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు పోలీసులు గట్టిగా చర్యలు తీసుకోవటం మూలంగా చాలా వరకు గంజాయి పంపిణీ, వినియోగం రెండు కూడా తగ్గిపోయినాయి. ఇంకా అక్కడక్కడ ఇలాంటి కేసులు బయటపడతా ఉన్నాయి. మొత్తానికి ఎస్పీ గారు తల్లిదండ్రులు పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వటం, వాళ్ళనే దండించమని చెప్పడాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ముందు మార్పు తల్లిదండ్రులు రావాలి, పిల్లల్ని వాళ్ళు కంట్రోల్ చేయాలి. వాళ్ళ చేయి దాటిపోయినప్పుడు అప్పుడు పోలీసుల దాకా వెళ్తుంది విషయం. ఈ జిల్లాలో కాలేజీలు, స్కూళ్ళ దగ్గర కూడా ఈ గంజాయి మీద నిఘా పెట్టినట్టుగా ఎస్పీ చెప్తున్నారు. పోలీసులు నిఘాని మరింతగా పెంచి పూర్తిగా గంజాయిని అరికట్టాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.